చెప్తున్నా ఇది. కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం కాపాడుకుంటూ ముందుకు పోవాలి.
సార్, అదే పీరియడ్లో కొన్ని అదర్ టెంపుల్స్ కూడా కల్తీ జరిగిందని యూనివర్సిటీ ఐడెంటిఫై చేసింది.
శ్రీశైలం కూడా ఈ మధ్య
నేనేమంటానంటే డెలిబరేట్గా చేసినప్పుడు ఎక్కడ వీలైతే అక్కడ చేశారు.
Around 10 temples.
10 temples ఇక్కడ చేశారు. 219 టెంపుల్స్ పైన దాడి చేశారు. కడాన వీళ్ళు చేసిన పని దేశంలో ఉండే దేవాలయాలు కూడా వీళ్ళ అపవిత్రత అక్కడ కూడా స్ప్రెడ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఎందుకు? మేనేజ్మెంట్లో ఉన్నారు, గవర్నమెంట్లో ఉన్నారు. అది డేంజర్. ఓసారి ఎవడో చిన్న ఆఫీసర్ తెలియకుండా చేస్తే వాడిపైన యాక్షన్ తీసుకుంటా. పరకామణి కేసులో సెటిల్మెంట్ చేస్తారా మీరు? ఏంటండి, దేవుని విషయంలో దొంగతనం జరిగిందంటే మీరు సెటిల్మెంట్ చేసి ఇటీవల వస్తే దాన్ని సమర్థిస్తారు. ఏముందండి, అతను తీసుకున్న డబ్బుల కంటే ఎక్కువ ఇచ్చాడంట. అంటే ఏమోని సొత్తు దొంగతనం జరిగింది, ఇది తప్పు, ఇది పాపం అనే నమ్మకం మీకు లేదు. నమ్మకం లేదు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఏమనుకున్నారు నాకైతే అర్థం కాదు. అంటే ఏమైనా మేము తిడతాం, ఏమైనా మాట్లాడతాం, జరిగిపోతుంది, నో విలువలు, నో క్యారెక్టర్, ఏదైనా చేస్తా. ఎక్కడికి పోతున్నాం మనం? మేము ఈరోజు మీరు చూస్తున్నారు ఎక్కడ బూతులు మాట్లాడుతున్నామండి మేము? ఇంకా బూతులు ఏంటండి మీరు? అంటే మీరు ఏమనుకుంటున్నారు నాకైతే అర్థం కాలేదు. నీ ఇష్ట ప్రకారం బూతులు అంటే మనకు ఆ బూతులు విన్న తర్వాత నా జీవితంలో ఒకటేసారి నేను కుంగిపోయాను అసెంబ్లీలో. నా జీవితంలో ఎప్పుడు ఏడాల, కళ్ళ నీళ్ళు రాలా, ఫస్ట్ టైం నా లైఫ్లో. నా ప్రాణం మీద కూడా, నా మీద 23 క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసినప్పుడు మీరు చూడండి నా ఫోటో, భయపడలా. అలాంటి మైండ్ గేమ్ ఆడతారా? క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా మీరు? ఏమనుకుంటున్నారు? ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు దేవుని విషయం మాట్లాడదాం. ఇక్కడ అన్ని విషయాలు ఏం చేయాలి హ్యాండిల్ చేయాలి.
సార్, ఓవరాల్గా ఈ లడ్డు కల్తీ జరిగిందనే విషయం చూస్తే కల్తీ జరిగిందని అన్ని రిపోర్ట్లు చెప్పింది. వైసీపీ వాళ్ళు కూడా కల్తీ జరిగింది నిజమే, కానీ మీరు ఆరోపించినట్టు జంతు కొవ్వు మాత్రం కాదు.
నేను అడిగేది ఏంటంటే ఎక్కడుంది అది అంటున్నా, లేదని ఎక్కడుంది చెప్పు. I'm asking straight question, ఎక్కడుంది? నీకు రహస్యంగా ఏమన్నా చెప్పారా? రాత్రి కల వచ్చిందా నీకు? నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా? What are you talking? కాబట్టి మర్యాదగా చెప్తే వినాలి, అంతేగాని నేను నా ఇష్ట ప్రకారం ఆర్గ్యూ చేస్తాను అడ్డదుడ్డంగా అంటే కుదరదు. అవన్నీ all documents I'm placing before public. రేపు ఛార్జ్ షీట్ వస్తాను, అవి కూడా పెడతా. Every person in the state has to discuss about it, condemn.
Not only condemn, ఇలాంటి వాళ్ళు మాత్రం క్షమించరాని నేరం, మహాపాపం వీళ్ళు చేశారు. ఆ మహాపాపం చేసిన వ్యక్తుల్ని పనిష్ చేసే బాధ్యత అందరిపైన ఉంది. అదే మాధవ సేవ, మనందరి బాధ్యత.
సార్, ఉద్దేశపూర్వకంగా తప్పు చేశారని సిట్ ప్రాథమిక నివేదికలో తేలిపోయింది. సిబిఐ కావచ్చు, సిట్ కావచ్చు, దాన్ని ధృవీకరించింది సార్. అయితే ఎలాంటి చర్యలు ఉండబోతారు? ఆల్రెడీ కొంత ఎఫ్ఐఆర్ జరుగుతూ ఉంది. బట్ కఠినంగా, ఎందుకంటే అనేక ప్రభుత్వాలు మారినా, అనేక పాలకులు మారినా ఇలాంటి తప్పు అంటే ఉద్దేశపూర్వకంగా ఏదైతే ఉందో విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం.
మీరే ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరే చూస్తారు ఎలాంటి పనిష్మెంట్ దేవుడు ఇస్తాడనేది. మేము నిమిత్త మాత్రంలో, దేవుడే నడిపిస్తాడు.